అత్యధిక టెక్నాలజీతో నాణ్యమైన ధరకే వినియోగదారుల కోసం టాటా కంపెనీ కర్వ్ ఎస్యూవీ కూపే కారును తీసుకురావడం అభినందనీయమని మోడల్ డైరీ ఎండీ ఐశ్వర్య తెలిపారు. ప్రతి ఒక్కరూ ఈ కార్లను ఆదరించాలని ఆమె కోరారు. వాహనాల తయారీలో దిగ్గజంగా పేరుగాంచిన టాటా మోటార్స్ వారు కర్వ్ ఎస్యూవీ కూపే నూతన కారును విజయవాడ నిడమానూరులో ఉన్న డీలర్ గారపాటి ఆటోవెంచర్స్ ప్రైవేట్ లిమిటెడ్ లో లాంఛనంగా విడుదల చేశారు. ఎండీ కేవీఎస్ ప్రకాశ్రావు, హైకోర్టు న్యాయవాది జీవి మాధవరాజు, పిన్నమనేని సాయికృష్ణ, model dairy MD Aishwarya, Atul autos MD Neeraj Chandra, finance కంపెనీల మేనేజర్లు సంయుక్తంగా కారును మార్కెట్లోకి విడుదల చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, అత్యాధునిక టెక్నాలజీతో నాణ్యమైన ధరకే కారును వినియోగదారుల కోసం టాటా కంపెనీ కర్వ్ ఎస్యూవీ కూపే కారును తీసుకురావడం అభినందనీయమన్నారు. కర్వ్ ఎస్యూవీ కూపే కారు ఎలక్ట్రానిక్, పెట్రోల్, డీజిల్ వేరియంట్స్లో ఉంటాయని, సిక్స్ స్పీడ్ మాన్యువల్ లేదా seven speed dual clutch automatic ట్రాన్స్మిషన్లు తయారవుతాయని కంపెనీ తెలిపారు. ఈ ట్రాన్స్మిషన్ సెగ్మెంట్లో తొలి డీజిల్ కారు ఇదేనని వారు తెలియజేశారు. ఈ కార్లు ఆధునిక హంగులతో అమర్చబడి ఉన్నాయని, ప్రతి ఒక్క వాహన ప్రేమికుడికి తప్పకుండా నచ్చుతుందని చెప్పారు. ఈ కారు ఆకర్షణీయమైన కలర్స్ లో ప్రారంభపు ధర తొమ్మిది పాయింట్ తొమ్మిది తొమ్మిది లక్షలు మాత్రమే అని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో టాటా కంపెనీ ప్రతినిధులు గారపాటి టాటా సీఈఓ కునిమిల్లి జాహ్నవి, వినియోగదారులు, ఫైనాన్షియర్స్ తదితరులు పాల్గొన్నారు.
గారపాటి వెంచర్స్ వారు ఈరోజు టాటా కర్వ్ న్యూ మోడల్ వెహికల్ launch చేయడానికి నన్ను పిలిచినారు. నేను హైకోర్టు అడ్వకేటు. ఫస్ట్ నుంచి కూడా నేను ఫస్ట్ నుంచి కూడా నేను టాటా కస్టమర్. ఇక్కడ సేవలు కూడా బాగుండేయండి. నేను సాటిస్ఫైడ్.
ఈవీ కార్ కర్వ్, టాటా వారి కొత్త ఈవీ కార్ కర్వ్ని లాంచ్ చేశాం ఇక్కడ. ఈ కార్ చాలా బాగుంది, స్పేషియస్గా ఉంది, చాలా మంచి ఇంటీరియర్స్తో, ఎంతో న్యూ టెక్నాలజీతో లాంచ్ అయింది. ఆ, గారపాటి మోటార్స్ జాన్వి గారికి కంగ్రాచులేషన్స్. మన మనందరికీ తెలుసు, government carbon zero carbon emission వైపున ముందడుగులేస్తుంది. సో టాటా గ్రూప్ కూడా, మన భారత్ కంపెనీ టాటా గ్రూప్ కూడా ఈ అడుగుజాడల్లో నడుస్తూ ఎంతో కొత్త మోడల్స్తో కార్స్ని లాంచ్ చేస్తున్నా లాంచ్ చేస్తున్నారు. సో మనందరం యూత్ అందరికీ అర్జ్ చేస్తుంది ఏంటంటే, ఈ టాటా కంపెనీ వారి ఈవీ కార్స్ని మనం ప్రమోట్ చేద్దాం. We'll also do our bit for zero carbon emissions vision of twenty forty seven.
Ventures Nidamanuru Vijayawada branch showroom నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మా షోరూంలో టాటా కర్వ్ వెహికల్ని లాంచ్ చేశాము. ఈరోజు మా షోరూంలో టాటా curve petrol version and pet Tata Curvv E V version కూడా లాంచ్ చేశాము. ఈరోజు ఈ సెగ్మెంట్లో, మిడ్ మిడ్ ఎస్యూవి సెగ్మెంట్లో భారత్ ఫైవ్ స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ ఉన్న వెహికల్ టాటా కర్వ్ మాత్రమే. ఈ సెగ్మెంట్లో ఇది Sportive coupe design Tata Curvv వచ్చేటప్పటికి. కర్వ్లో వచ్చేటప్పటికి twelve point three inches Harman high quality infotainment system with nine J B L స్పీకర్స్తో వస్తుంది. దీంట్లో బూట్ స్పేస్ వచ్చేటప్పటికి ఫైవ్ హండ్రెడ్ లీటర్స్ ఉంటుంది. ఎక్స్ట్రా కూడా nine thirty two litres extra boot స్పేస్ని కూడా మనము చూడొచ్చు ఈ వెహికల్లో, టాటా కర్వ్లో. ఈ వెహికల్లో సిక్స్ లాంగ్వేజెస్లో వెహికల్ని మానిటర్ చేయగలిగిన వెహికల్ ఇది ఒక్కటే అనమాట. సిక్స్ లాంగ్వేజెస్లో మనం వాయిస్ కమాండ్ కానీ సన్ రూఫ్ను కానీ మనం రివీల్ చేసుకోవచ్చు. టాటా కర్వ్లో వచ్చేటప్పటికి త్రీ ఇంజన్స్ ఉన్నాయండి. Revotron turbo charger, Revotron with turbo charger, turbo charger with two E V engines ఉన్నాయి. దీంట్లో forty five kilo watts, fifty five kilo watts ఉంటుంది వెహికల్. అయితే సేఫ్టీ మెజర్మెంట్స్లో చూస్తే భారత్ ఫైవ్ స్టార్ ఎన్క్యాప్ రేటింగ్ ఉన్న vehicle, the best vehicle. Starts price వచ్చేటప్పటికి ఇన్వాయిస్ ప్రైస్ నైన్ ల్యాక్స్ నుంచి స్టార్ట్ అవుతుంది సార్.